కనువిప్పు కలిగించిన కష్టం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు ఉండేవారు. వారిద్దరూ చిన్ననాటి నుంచి మిత్రులు. రాము అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మంచిగా మాట్లాడతాడు. ఎవరైనా కష్టంలో ఉంటే తన వంతు సాయం చేసేవాడు. కానీ సోము దానికి పూర్తిగా వ్యతిరేకం. ఎవ్వరితోనూ సరిగా మాట్లాడడు. ఎవరికైనా కష్టం వస్తే పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు రాము, సోము వేరే ఊరు వెళ్ళి తిరిగి వస్తుండగా దారి మధ్యలో వాగు ఒక్కసారిగా ఉప్పొంగింది. నీటి ప్రవాహంలో చిక్కుకున్న రాము, సోము సాయం కోసం గట్టిగా కేకలు వేశారు. వారి అరుపులు విన్న కొందరు వాగు ఒడ్డుకు వచ్చారు. కొట్టుకుపోతున్న వారిని కాపాడడం చాలా కష్టంగా ఉంది. కానీ తమకు ఎన్నోసార్లు సాయం చేసిన రామును ప్రాణాలకు తెగించైనా కాపాడాలనుకున్నారు. ఎంతో కష్టపడి రామును ఒడ్డుకు చేర్చారు. సోము ప్రవాహంలో కొట్టుకుపోయాడు. చివరికి ఒక కొమ్మ పట్టుకొని ప్రాణాలు కాపాడుకున్నాడు. ఇంతకాలం తాను చేసిన తప్పేంటో తెలుసుకున్నాడు సోము. అప్పటి నుంచి అందరితోనూ మంచిగా ఉండేవాడు. ఇందులో నీతి ఏంటంటే, చేసిన మంచి ఊరికే పోదు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.